ఓకే, హలో అన్న,
నమస్తే.
నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
టీడీపీ అధికారంలోకి వస్తే చాలా బాగుంటుంది.
టీడీపీ ఎందుకు రావాలనుకుంటున్నారన్న?
చాలా అవగాహనలో ఉంది. IT రంగానికి కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, సిండికేట్కి కానీ, దేనికైనా కానీ ముందస్తులో ఉంది. హైదరాబాద్ డెవలపింగ్ అవడానికి కూడా చంద్రబాబు నాయుడు టీడీపీ వల్లే. అది
మరి జగన్ గారి పరిపాలన నచ్చలేదంటారా?
అసలు నచ్చలేదండి.
కానీ ఆయన కానీ సంక్షేమ పథకాలు ఇచ్చి అభివృద్ధి చేస్తున్నారు అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
జనాలను సోమరిపోతం చేశారు.
అందరూ అలాగే ఉంటారు కదా, కొంతమందికి అవసరంగానే ఉంటుంది కదా సంక్షేమ పథకాలు ఇచ్చే దాంట్లో.
ఎవరు రావటం లేదు పని చేసుకోవడానికి, అందరూ సోమరిపోతాయి, చాలా టూ మచ్గా తయారయ్యారు. అది
చంద్రబాబు నాయుడుకి వస్తే మీరు అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు కదా, మరి ఆయన సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ఎందుకు?
ఉండాలి, పవన్ కళ్యాణ్ కూడా ఉండాలి. అది
పవన్ కళ్యాణ్ తెలంగాణలో పోటీ చేస్తే ఓడిపోయినాడు, డిపాజిట్లు రాలేదు. మరి ఆంధ్రాలో కానీ ఇదే రిపీట్ అయ్యే అవకాశం ఉందా?
వస్తాయి, ఆయనతో వస్తాయి, ఇద్దరు కలిపి వస్తాయి.
ఆంధ్రాలో వస్తాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 175కి 175 మనమే కొట్టబోతున్నాం, స్థానాలు గెలుస్తామంటున్నాడు. ఏ ధీమాతో చెప్తున్నారు ఆయన?
ఈయన 100 వస్తాయి, ఆయనకి 70 అయినా వస్తాయి. అది అది
30 ఏళ్ళ పాటు తానే ముఖ్యమంత్రి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అది కాని పని కాకపోతే
అవ్వదు. చంద్రబాబు నాయుడు గారి వయసు అయిపోయింది, ఇంకా ఆయన ఇప్పుడు పరిపాలన ఏం చేస్తాడు? మరి జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు అంటున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
ఇంకా ఆయనకి ఇస్తే ఇంకా చాలా మంది ఇబ్బంది పడతారు. ఇంకా అమ్ముకుని వచ్చేయాలి ఆంధ్రాలో ఉన్న అన్నీ.
నెక్స్ట్ వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారి గురించి ఏమంటారన్న? అప్పటికిప్పటికి ఆయనలో ఏమైనా చేంజ్ ఇంక్రీజ్ అయిందా? చేంజ్ వచ్చిందంటారా మాట తీరు కానీ?
చాలా చేంజ్ వచ్చింది, చాలా డెవలపింగ్ అయ్యాడు. అప్పుడులా కన్నా ఇప్పుడు చాలా జనాల్లో తిరగడం వల్ల చాలా డెవలపింగ్ అయ్యాడు. అదొకటిని ఇది జగన్ గారు మీ ఒరిజినల్ పేపర్స్ మా దగ్గర పెట్టుకోండి, డూప్లికేట్ మీ దగ్గర పెట్టుకోండి, అది కరెక్ట్ కాదు. అది
ఫైనల్గా 2024లో ఆంధ్రాలో ఏ పార్టీ వస్తే మీరు చూడాలనుకుంటున్నారు?
నేను టీడీపీ వస్తే చూడాలనుకున్నా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వస్తే చూడాలనుకుంటున్నా.
హలో అన్న, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కన్నా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందన్న?
ఆయన టీడీపీ వస్తే బాగుంటుంది అన్న.
టీడీపీని ఎందుకు రావాలనుకుంటున్నారన్న?
టీడీపీ అంటే ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం కాబట్టి కొద్దిగా అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ప్రభుత్వం మారితే బాగుంటుందని నా ఉద్దేశం. అట్లా
కానీ డెవలప్మెంట్ కావాలంటే ప్రభుత్వం మారకూడదు, మినిమం 10 years అయినా ఒకే ప్రభుత్వం చేయాలి అంటుంటారు, దాని గురించి ఏమంటారు?
వీళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటూ పోతుంటే గవర్నమెంట్ మార్క్ అంటుంటే బెటర్గా ఉంటుందని మనం అనుకునేవాళ్ళం. అసలు డెవలప్మెంట్ అక్కడ లేదు. అలాంటప్పుడు మనము గవర్నమెంట్ ఉండాలని ఎలా అనుకుంటాం చెప్పండి?
సంక్షేమ పథకాలు ఇస్తున్నారంట కదా పేదవారికి, మధ్యతరగతి వాళ్ళకి.
అది రాంగ్ అని అయితే నేను చెప్పట్లేదన్నా. ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ ఉన్నా సరే కొన్ని సంక్షేమ పథకాలు అనేవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందాలి, ఇవ్వాలి కూడా. ఎందుకంటే అది మినిమం రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్కి. ఎందుకంటే అది కూడా అందరికీ కాకుండా కొంతమంది వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, లేకపోతే వితంతువులు కానీ అలాంటి వాళ్ళకి ఇవ్వాలి. అది కూడా ఒక ఏజ్ లిమిటో లేకపోతే ఇట్లా పెట్టి ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అట్లా
అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి రాబోతున్నారు పొత్తు పెట్టుకొని, దాని గురించి మీ అభిప్రాయం ఏంటన్నా?
అదే అలా రావడం వల్ల చాలా ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఇది
అంటే వాళ్ళకిద్దరికి నమ్మకం ఉంటే గెలుస్తామని సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, ఇలా కలిసి పోటీ చేయడం ఎందుకు?
ఇప్పుడు ఎవరికి వాళ్ళు విడిపోతుంటే, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో నలుగురు ఉన్నామంటే అందరు కలిసి ఉంటే ఆ ఫ్యామిలీ స్ట్రాంగ్ ఉన్నట్టు. అంతేగాని విడిపోయి నాది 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 అంటే అక్కడ స్ట్రాంగ్ అయితే ఉండదు కదా. పక్కోడిది అయితే మనం వీక్ అవుతాము. అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే ఒకరి వల్ల అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులు బట్టి కష్టం. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా చేయడానికి ఛాన్స్ ఉంది కాబట్టి ఇద్దరు కలిసి చాలా రిజల్ట్ అయితే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒకటైనా గెలడానికి 100% స్కోప్ ఉంది. ఎందుకంటే ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ఆల్రెడీ. జనాలు బయట టాక్ ఎట్లా అంటే ఎమ్మెల్యే మార్చడం కాదు, మేము సీఎంనే మారుస్తామనే దీనికి వచ్చింది అన్నమాట లాస్ట్కి. అట్లా
ఇన్ కేస్ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినా కానీ IT పరిశ్రమలు కానీ, రాజధాని అభివృద్ధి కానీ, పోలవరం కానీ ఇవన్నీ కంప్లీట్ చేస్తారా?
ఇప్పుడు ఎవరు వచ్చినా రాత్రి రాత్రి అయితే ఇవన్నీ జరిగిపోతామని మేము అయితే అనుకోవట్లేదు. వీళ్ళు విజన్ వచ్చేసి 2047కి ఉంది. ఆ టైంలోపు ఏవేవి కంప్లీట్ అవ్వాలో 100% ఫుల్ఫిల్ చేస్తారని నేనైతే అనుకుంటాను. అట్లా
ఫైనల్గా 2024లో ఏ పార్టీ వస్తే చూడాలనుకుంటున్నారు ఆంధ్రలో?
డెఫినెట్గా చంద్రబాబు నాయుడుగా సీఎంగా చూడాలని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ విజనరీ లీడర్ని మనం కోల్పోయినాం ఇన్ని రోజులు. అలాంటి లీడర్ వస్తే కానీ కొంచెం డెవలప్మెంట్ రావడం కష్టం లేదండి.
హలో అన్న, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారు?
హలో, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు. ఎందుకు అనుకుంటున్నారు?
మరి ఆయన పాలన బాగులేదు కాబట్టి అనుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు.
రావాలనుకుంటున్నారు.
సరే, అంటే జగన్ గారి పరిపాలన బాగాలేదా?
బాగులేదు అంటున్నారు.
ఆయన కానీ అభివృద్ధి చేస్తున్నారు అంటున్నారు కదా.
ఏం అభివృద్ధి లేని జరగలేదు.
చంద్రబాబు వస్తే ఏం అంటే మంచి ఏం జరుగుతుందని అనుకుంటున్నారు?
జాబులు అవి ఇస్తాడని అంటున్నారు అంతే, మంచి జరుగుతుందని.
అంటే ఇప్పుడు సార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు
అంటే చేస్తారని నమ్మకం అంతే, జనాల్లో నమ్మకం వచ్చింది.
జనాలు?
చేయగలడు అని
అంటే చంద్రబాబు వస్తే డెవలప్మెంట్ అంతా అయిపోతుంది, అంటే పోలవరం కానీ అమరావతి కానీ అలాగే
నమ్మకం మీద అవుతుంది చంద్రబాబు నాయుడు వస్తే.
జగన్మోహన్ రెడ్డి గారి కానీ నమ్మకం ఇంకొక అవకాశం ఇవ్వండి అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
అని ఇదే చేయలేకపోయి ఇంకా ఇంకా అవకాశం ఏం చేస్తాడు?
అంటే ఇప్పుడు నారా లోకేష్ గారి గురించి అప్పుడు మంగళగిరిలో ఓడిపోయినారు కదా ఎమ్మెల్యేగా, ఈసారి గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తాడు.
గెలుస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు 2 స్థానాల్లో ఓడిపోయారు, ఈసారి మరి ఆయన కూడా గెలిచే అవకాశం ఉందా?
గెలుస్తాడు మరి, ఇద్దరు చేస్తున్నారు.
ఓకే, ఫైనల్గా ఇప్పుడు 2024లో ఏ పార్టీ వస్తే మీరు చూడాలనుకుంటారు ఆంధ్రాలో?
ఇది చంద్రబాబు నాయుడు.
Okay, thanks sir.